అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాఘ బహుళ ఏకాదశి వస్తోంది. ఆ రోజున విష్ణువును పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి. మాఘ బహుళ ఏకాదశి విజయ ఏకాదశి లేదా సకాల కార్య ఏకాదశి అని అంటారు. ఆ రోజు ఏ పని చేసినా విజయం సాధిస్తుందని చెబుతుంటారు. విజయ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఆ రోజు పూజ ఎలా చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. పురాణాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుందట. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయని పండితులు చెబుతుంటారు. అందుకే ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తుంటారు. మాఘబహుళ ఏకాదశిని లేదా విజయ ఏకాదశి లేదా సకార ఏకాదశి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం విజయ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వచ్చింది. అయితే వృత్తిపరంగా విజయాన్ని అందుకోవాలనుకుంటే విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించాలని మన పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి తిథిని సకల కార్యసిద్ధి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అంటే మనం ఏ పని ఆచరించినా, ఏ కోరికలు కోరుకున్నా అవి వెంటనే సఫలమవుతాయట. అయితే ఈ ఏకాదశి రోజు పూజా విధానం ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం ముగిసిన తర్వాతనే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే తలస్నానం ఆచరించి పూజా గదిని అలంకరించుకోవాలి. లక్ష్మీనారాయణుల ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఒకవేళ లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో తీసుకొని దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఫోటో ఎదురుగా వెండి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన పువ్వులతో పూజించాలి. అంటే తెల్లగన్నేరు, నందివర్ధనం, తుమ్మి పూలు, జాజి పూలు వీటిలో ఏ పూలతోనైనా స్వామిని పూజించాలి. పువ్వులతో పూజించేటప్పుడు ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ రెండు మంత్రాలతో ఏదైనా ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఆ పువ్వులతో పూజ చేయాలి. ఆ తరువాత తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఏదైనా విష్ణు సంబంధమైన అనగా రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆ తర్వాత ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు సరి సంఖ్యలో మాత్రమే చేయాలి. దేవాలయాలలో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని గరుడ ధ్వజ దీపం అంటారు. ఏకాదశి రోజు ఉపవాస దీక్ష పాటించాలి. పాలు, పండ్లు తీసుకోవచ్చు. రోజంతా పండ్లు తినాలి. రాత్రి మేల్కొని జాగారం చేయాలి. నిరుపేదలకు దానం చేయాలి. పేదలకు ఆహారం అందించాలి. భగవన్ నామస్మరణలో గడపాలి. ఎవరినీ దూషించకూడదు. ద్వాదశి రోజు ఉపవాస నిమిత్తనం చేసి అనంతరం సాత్వికాహారం తినాలి. ఆ తర్వాత దేవాలయాలకు వెళ్లి గుడిలోని ధ్వజస్తంభం వద్ద మట్టి ప్రమిదను ఉంచి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులను విడిగా వేసి దీపం పెట్టాలి. ఉపవాసం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. దేవాలయంలో ముగ్గులు వేయడం, ఆలయాన్ని చీపురుతో శుభ్రం చేయడం, ప్రసాదాలు పంచిపెట్టడం వంటివి చేస్తే ఇంకా మంచిది. పవిత్రమైన విజయ ఏకాదశి రోజున నారాయణుడిని పూజించి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. శ్రీకృష్ణ భగవానుడు విజయ ఏకాదశి మహత్యాన్ని పాండవుల్లో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్పినట్లు శాస్త్రాలు ఉన్నాయి. ఎవరైతే విజయ ఏకాదశిని నిజమైన భక్తితో ఆచరిస్తారో వారు మహావిష్ణువుకి ప్రీతిపాత్రుడవుతాడు. ఆచారాల ప్రకారం విజయ ఏకాదశి ఉపవాసం పాటించే భక్తులు మరణానంతరం విష్ణులోకం అంటే వైకుంఠధామం పొందుతారు. విజయ ఏకాదశి రోజున నిష్ఠతో భక్తితో ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు భజనలు, కీర్తనలు పఠించడం, దాన ధర్మాలు చేయడం ద్వారా సకల సంతోషాలను పొందుతారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.